Hello అండి, ఈరోజు మనం ఎంతో హెల్తీ మరియు టేస్టీ డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిలో ఒక టీ స్పూన్ నెయ్యి, ఒక కప్ కట్ చేసి పెట్టుకున్న కాజు ముక్కలు వేసి నెయ్యిలో వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మనం ఒక టీ స్పూన్ నెయ్యి, ఒక కప్ కట్ చేసి పెట్టుకున్న వాల్నట్ ముక్కలు, ఒక కప్ బాదం ముక్కలు, ఒక కప్ ఉప్పు లేని పిస్తా ముక్కలు, ఒక కప్ గుమ్మడి గింజలు, ఒక కప్ పుచ్చకాయ గింజలు, ఒక టీ స్పూన్ గసాలు, ఒక కప్ తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి కూడా వేసి మొత్తం అంతా వేయించుకోవాలండి. వీటిని మనం నెయ్యి వేసుకొని వేరువేరుగా వేయించుకోవాలి, మొత్తం అంతా ఒకేసారి వేయించుకోకూడదు. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని దీనిలో ఒక టీ స్పూన్ నెయ్యి, స్వీట్కి సరిపడా కట్ చేసి పెట్టుకున్న డేట్స్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. మేము ఇక్కడ త్రీ కప్స్ డేట్స్ వేసుకున్నామండి. మీకు స్వీట్కి తగ్గట్టు డేట్స్ని వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం ఇలా ఉండ చేసుకుంటే పర్ఫెక్ట్గా రావాలండి. ఆ కన్సిస్టెన్సీ మనకి వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, మన హెల్దీ మరియు టేస్టీ డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.